ముఖ్య యవనస్తులు ఏమనుకుంటారంటే నాకంతా తెలుసు అనుకుంటారు. చాలా మంది చెప్పే మాట, మా తల్లిదండ్రుల కంటే కూడా, పాస్టర్ల కంటే కూడా అందరికంటే ఎక్కువ నాకు బాగా తెలుసు అని చాలా మంది తల్లిదండ్రుల మాట వినకుండా కావచ్చు ప్రియులారా. అలాగే దేవుని కానీ దేవుని వాక్యాన్ని కానీ దైవ సేవకుల మాట కూడా మీరు నమ్మకం పెట్టకుండా చాలా మంది ఇప్పుడు నాకంతా తెలుసు, ముందు కొన్ని విషయాలు జరుగుతున్నప్పటికి కూడా కొంతమంది లోకాన్ని, పాపాన్ని, స్నేహితులను, లేకుంటే ప్రియులారా, లేకుంటే ప్రియమైన మరొక విషయం, మన తమ యొక్క ప్రియులను, ఆ ప్రియుడిని, ప్రియురాలని నమ్మి ప్రియులారా మోసపోతూ ఉంటారు. అందరికంటే వీళ్ళు నాకు నమ్మకమైన వారు, వాళ్ళు మోసపోయినట్టుగా, వారు తప్పిపోయినట్టుగా నేను తప్పిపోను, నాకంతా తెలుసు అని ఎంతో మంది ప్రియులారా ఏమవుతుంటారు, మోసపోతూ ఉంటారు. ఎందుకంటే నువ్వు ఈ లోకంలో దేని నమ్మినా కూడా అది ప్రియులారా ఏ మాత్రం నమ్మదగినది కాదు. యేసు ప్రభు కంటే కూడా ఈ లోకంలో చివరికి మన మీద మనమే నమ్మలేని పరిస్థితిలో జీవిస్తా ఉన్నాం. ఎందుకంటే మన హృదయము అన్నిటికంటే మోసకరమైన దేవుని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు మన హృదయం మనం మోసగిస్తూ ఉంటుంది. అందుకనే మన హృదయపు ఆలోచన కంటే కూడా ఎక్కువగా, మనకంటే ఎక్కువగా, ఈ లోకంలో అందరికంటే ఎక్కువగా నమ్మకమైన వారు ఎవరైనా ఉన్నారంటే, లేకుంటే మనల్ని ప్రేమించే వారు ఎవరైనా ఉన్నారంటే ప్రియులారా వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకు తెలుసా? ఆయన ప్రియులారా నిన్ను తన ప్రాణము కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకని తన గొర్రెల కొరకు ఏం చేశాడంట? ప్రాణం పెట్టాడంట. ప్రియమైన బిడ్డలారా, ఈ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకో.